బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు శనివారం మా అక్కోళ్ళ ఇంటికి వచ్చాను, కూచిపూడి అక్కోళ్ళ ఇంటికి. అక్క ఏం చేస్తుందంటే ఈరోజు మా కోసం, శనివారం మేము 4 రోజులు ఉంటాం మా ఉయ్యూరులో. 2 రోజులు శని ఆదివారం మాత్రం నేను ఎటో ఒకటి వెళ్ళిపోవాల్సిందే, మా అక్కోళ్ళ ఇంటికో లేకపోతే నా సొంత ఇంటికో ఎటో ఒకటి వెళ్ళిపోవాల్సిందే. అయితే ఈ వారం ఏం చేసామంటే శనివారం ఇక్కడికి వచ్చాం, కూచిపూడి వచ్చాం, కూచిపూడి అక్క దగ్గరికి. ఎందుకంటే రేపొద్దున సిరి పాప దగ్గరికి వెళ్ళాలి, ఒకసారి వెళ్ళి కనపడి చూసి రావాలి. అందుకే ఇటు వచ్చి ఇక్కడ నుంచి దగ్గర కదా రేపొద్దున, అందుకే. ఏ కత్తిపెట్టుంది అక్క మా కోసం. ఆ అక్క అదిగోండి.
ఎత్తురా.
చూసుకో ఎట్ట ఉన్నాను. మమ్మీ చేత రాదు పడుతున్నా నీకు. బాబే.
లాస్ట్ మాకు నువ్వు మూతే టీవీ కనబడతలే.
మాయ్ లాస్యా కనపడు.
ఇది వేసుకో, రాత్రి బాగుంది.
నేను చూసేసాను ఆన్లైన్లో.
చూసావా?
ఏంటి చెప్పు, ఏంటి సంగతులు? తీసుకుని వీడియో తీస్తున్నా నేను. వీడియో తీస్తుంటే యూట్యూబ్ చేపల కూర కలిపి పెడుతుంది.
ఏమోడా నన్న
నేను వీడియో తీస్తున్నాను, నువ్వు ఫోన్ చేసావు వీడియో కాల్. వీడియోలో వీడియో కాల్ మాట్లాడతా, వీడియో తీస్తున్నా చూడు. అది సంగతి.
మిర్చి కాస్త మిర్చి మా అమ్మ స్టైల్లో వండుతున్నాను ఫ్రెండ్స్.
ఇదొకటి వీడియో తలుపు.
ఉప్పు కారం నూనె వెళ్ళమ్మా.
దీంట్లో కూడా వీడియో తీస్తా. ఎంత పని చేసావే, కోరుకుపోయేదిగా బకెట్.
అంటే ఉప్పు ఫ్రెండ్స్ ఓపెన్ చేయమ్మా.
ఏం చేయను వీడియోలో కొంచెం కొంచెం స్టైల్ ఓపెన్ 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 కాస్త ఓపెన్ అయింది.
ఫస్ట్ ఫస్ట్ పెత్తరా వచ్చినా నువ్వు అమ్మలాగా వండుతావు, వండు అక్క వండక్క అని నా ప్రాణం తీసేస్తుంది ఫ్రెండ్స్.
ఏం తిన్నాక వీడియో ఆపేసాను, ఇప్పుడు స్టార్ట్ చేసా, మళ్ళీ చెప్పు.
మా చెల్లి ఎప్పుడు వచ్చినా నువ్వు అమ్మలాగా వండుతావు, నువ్వు వండక్క నువ్వు వండక్క అంటది ఫ్రెండ్స్. ఖచ్చితంగా
అక్కడి నుంచి
మీ అమ్మ ఎన్ని షాంపూ ప్యాకెట్లు అడిగింది కనుక్కో.
ఎన్ని అడిగావమ్మా?
20 అడిగాను.
ఆగకు, నూనె పోసి పోయి పోయి
దారుణంగా డ్యామేజ్ అయిపోతుంది. ఎన్ని అడిగావు? రెండు అడిగావా ఏంటి? రెండు అడిగావా?
4 అడిగింది.
20 అడిగా.
పసుపు చాలట్లేదు కదా.
లడ్డు మొత్తం పెట్టా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల కూర, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా మమ్మీ అలాగే ఉండేది, ఆమె దగ్గరే నేను నేర్చుకున్నాను.
మా మమ్మీ అమ్మ నా
అప్పుడు నేను నేర్చుకున్నాను. ఇదివరకు అన్ని బిర్యానీ పలవాలు అన్నీ నేనే చేసేదాన్ని ఫ్రెండ్స్. నా దగ్గరే మా చెల్లి వాళ్ళందరూ నేర్చుకున్నారు. ఎలా తీసుకెళ్తాను
ఆగు. అయ్యి కొంచెం నూనె అట్ల పని మీద వేసి అటు రెండు పక్కల వేపేస్తే సరే.
సరిపోద్దా?
వద్దులే గ్రే వద్దు,
కార్న్ఫ్లోర్ ఉందా అసలు?
ఉంటే కొంచెం కలుపమ్మ.
తర్వాత కలుపుకోవచ్చు. ఎందుకు రేపు పొద్దున్న వేపుకోవచ్చు, ఇప్పుడు ఎందుకు ఫ్రిడ్జ్.
ఇప్పుడెందుకు రేపు ఫ్రిడ్జ్లో పెడితే నాంతది.
ఇంకా చింతపండు పులుసు పోసుకొని చాలామంది వేపుకుంటారంట ఫ్రెండ్స్, తాలింపు వేస్తారంట. కానీ మా అమ్మ వండినట్లు వండితేనే మాకు చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మా అల్లుడు కూడా అత్తయ్య గారు మీరు వండండి, అత్తయ్య గారు మీరు వండండి అంటారు ఫ్రెండ్స్. చేపల కూర మా అమ్మాయిని వండను, అత్తయ్య వండిద్దిలే అత్తయ్య వండిద్దిలే అంటాడు ఫ్రెండ్స్ మా అల్లుడు గారు కూడా.
అమ్మాయిని జూమ్ చేస్తే కనపడు వాసంతి.
అత్తయ్య గారు మీరు చేయండి అత్తయ్య గారు చాలా బాగా చేస్తారమ్మా అని చెప్తా ఉంటారు మా అల్లుడు గారు. మన అత్తయ్య గారు చేపలు దానా అంటారు.
దోడలో ఉంటుంది పిల్ల పిల్ల
పిల్లని పిల్లడు పిల్ల పిల్ల అంటారంట. అది చిన్న పిల్లలా కనపడుతుంది నీకు అంతే ఏమో నాకు పిల్ల ఏమో.
ఏమన్నా పిల్ల కాదు, నీకు తెలియదు మమ్మీ, ఆ చిన్న పిల్ల.
నాకన్నా చిన్నదే.
ఏ నీకు తెలియదు ఉన్నారు దీన్ని, చిన్నపిల్లే.
కొత్తిమీర ఇలా మా పిల్లలకి నీళ్ళు పోసి నేను కూడా స్నానం చేయాలి రా చిన్నమ్మ.
ఒక్క నిమిషం ఆగు.
ఓకే మా కూర పొయ్యి మీద.
మా అక్క అన్నయ్య ఎంతో కష్టపడి కట్టుకున్నారు ఈ ఇల్లు. నా చిన్నప్పుడు మేము పూరింట్లో ఉండేవాళ్ళం. ఏమ దగ్గర నేను చదువుకున్నానులేండి ఎప్పుడో చిన్నప్పుడు, అందుకే పూరింట్లో ఉండేవాళ్ళం.
ఏమండి ఫ్రెండ్స్, తన చిన్నపిల్లప్పటి నుంచి మేమే పెంచి పోషించాం ఫ్రెండ్స్.
నేను కట్టుకొని
ఏ కత్తి పెట్టిందంటే.
మమ్మీ నేను తలస్నానం చేస్తాను.
ఇది వంటగది ఫ్రెండ్స్ మా అక్కది. చూసారా కొండలు చూపిస్తా. ముందు మా అక్క కూచిపూడి అక్క అంటే మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే కొండలు. ఎన్ని కొండలు కొందో చూపిస్తా ఇప్పుడు మీకు.